జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఎంతో విలక్షణమైన శ్రీ వైష్ణవ సంప్రదాయ విశిష్టత గురించి తెలుసుకుందాం. మన సంప్రదాయానికి తిరునామం ఏది అంటే శ్రీ వైష్ణవ సంప్రదాయం. శ్రీ వైష్ణవ సంప్రదాయానికి మూలం ఎవరు అంటే లక్ష్మీనారాయణులు. వారు ఎవరి గురించి ఆలోచిస్తారు అంటే శ్రీ లీలా విభూతిలో ఉన్న చిన్న బిడ్డలమైన మన గురించి ఆలోచిస్తారు. మనలను తీర్చిదిద్దుటకు వారు ఏం చేస్తారు? శ్రీమన్నారాయణుడు మనల్ని తీర్చిదిద్దుటకు తన వద్దకు చేర్చుకోవాలని అనేక అవతారాలు ఎత్తారు. అందులో ప్రధానమైనవి పది అవతారాలు. స్వామి ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ రూపంలో ఉంటారు అంటే శ్రీవైకుంఠమున వైకుంఠనాథునిగా, క్షీరాబ్దిలో క్షీరాబ్దినాథునిగా, విభవ అవతారంలో రామకృష్ణ మొదలగు అవతారాలు, అంతర్యామిగా మన హృదయంలో, విగ్రహ రూపం అర్చామూర్తి మనకు కనపడేలా మన ఇంటిలో, మన ఊరి దేవాలయంలో, దివ్యదేశాలయందు ఉన్నారు. వారు మనకు అందుతారా అంటే శ్రీవైకుంఠమున స్వామి మన శరీరం వదిలిన తర్వాత అర్చిరాది మార్గం గుండా వెళ్తే దర్శనమిస్తారు. క్షీరాబ్దినాథుడు కూడా మనం శరీరం వదిలిన తర్వాత దర్శనం జరుగుతుంది. విభవ అవతారాలు ఎప్పుడో అవతరించి కాలం అవుట వల్ల దర్శించుట మన వల్ల కాదు. తిరునామాన్ని తలుచుకోవడం కలియుగంలో సులభం. అంతర్యామిని దర్శించాలి అంటే మనం ఎంతో కష్టపడితే తప్ప అంతర్యామి దర్శనం జరగదు. అర్చారూపం అంటే మన కళ్ళెదుట ఎప్పుడు పడితే అప్పుడు సులభంగా దర్శనమిస్తాడు. మనం చెప్పినట్లు వింటాడు. మనం అనుకున్న రూపంలో దర్శనమిస్తాడు. మనం ఏది పెడితే అది స్వీకరిస్తాడు. అర్చారూపం అంటే అంత సౌలభ్యం. అర్చారూపం అంటే విగ్రహ రూపం. లక్ష్మీనారాయణులు చిన్న బిడ్డలమైన మనలను వారి దరికి చేర్చుకోవడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారు? ఏ విధంగా ప్రయత్నం చేస్తారు అంటే శ్రీమన్నారాయణుడు తనకు ప్రీతి అయిన వారిని ఆభరణ రూపంలో ఉన్న నిత్యసూరులను ఈ లీలా విభూతికి పంపి మనలను తీర్చిదిద్దుటకు అనుజ్ఞ ఇచ్చినారు. వారే ఆళ్వార్లు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.